Hello my beautiful world, welcome back to Havishavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీ ముందుకి ఒక DIY వ్లాగ్తోనైతే వచ్చేసాను. వింటర్ సీజన్ స్టార్ట్ అయిందంటే చాలు మనందరికీ ఒక కామన్ ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది. అందరికీ బాగా చర్మం పగలటం, ఫుడ్ క్రాక్స్ రావడం వంటివి జరుగుతుంటాయి కదా. ఈ సమస్యకు చెక్ పెట్టాలి అని అంటే మనం Home made moisturizer అయితే చాలా సులువుగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను, డీటెయిల్డ్గా చూసేయండి. ఈ Home made moisturizer చేసుకోవడానికి మనకు జస్ట్ 3 ఐటమ్స్ ఉంటే సరిపోతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా కెమికల్ ఫ్రీ మాయిశ్చరైజర్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. దానికి మనకు మేజర్గా కావాల్సిన కాంపౌండ్ వచ్చేసి అలోవెరా జెల్ అండి. మీరు ప్లాంట్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన అలోవెరా జెల్నైనా తీసుకోవచ్చు, లేదు అని అంటే బయట ఫార్మసీలో దొరికే అలోవెరా జెల్స్నైనా కూడా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. మీరు వర్జిన్ కోకోనట్ ఆయిల్ లేదు అని అంటే మనం హెయిర్కి రాసుకునే పారాషూట్ కోకోనట్ ఆయిల్ అయినా కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాతకి ఈ వైటమిన్ ఈ క్యాప్సూల్స్ అండి. ఇవి అన్నీ కూడా మనకు మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతాయి. ఈ మాయిశ్చరైజర్ని చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేవు కాబట్టి దీన్నైతే మనం సేఫ్గా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ నుండి చేసినవే అండి. సో ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు రావు యూస్ చేసిన తర్వాత. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని స్పూన్తోని 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అలోవెరా జెల్ని అయితే యూస్ చేస్తున్నా. మీకు ఎంత కావాలో అంత అలోవెరా జెల్ని అయినా కూడా యూస్ చేసుకొని మీరు చేసుకోవచ్చు. ఎందుకు అలోవెరా జెల్నే యూస్ చేయాలి అని అంటే అలోవెరా జెల్లో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. ఈ అలోవెరా జెల్కి కూలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి మనకి బయటకు వెళ్ళినప్పుడు సన్ ట్యానర్స్, సన్ బర్న్స్ లాంటివి అవుతుంటాయి కదా. అలాంటప్పుడు కొద్దిగా మనం ఈ అలోవెరా జెల్ని యూస్ చేసినట్టయితే బాడీ చల్లబడి మనకి సన్ బర్న్స్ నుండి ప్రొటెక్ట్ చేస్తుందండి. అంతేకాకుండా డీప్ డీహైడ్రేషన్ కోసం, స్కిన్ హీలింగ్కి, యాక్నీస్ అండ్ పింపుల్స్ తగ్గించుకోవడానికి, డార్క్ స్పాట్స్ అండ్ పిగ్మెంటేషన్ని తగ్గించుకోవడానికి, ఆయిల్ స్కిన్ని కంట్రోల్ చేసుకోవడానికి, స్కిన్ స్మూదనింగ్కి, యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ ఉండడంతో దీన్ని చాలా విధాలుగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అలోవెరా జెల్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా చక్కగా మిక్స్ చేసినట్టయితే ఇది మంచి కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ని ఎందుకు యూస్ చేయాలి అని చెప్తున్నానంటే డీప్ మాయిశ్చరైజర్ లాగా anti bacterial and anti fungal properties ఉండడం వల్ల ఇది మన స్కిన్ని చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ కోకోనట్ ఆయిల్ మన స్కిన్ మీద రాయడం వల్ల స్కిన్ బ్యారియర్స్ని చాలా మంచిగా ప్రొటెక్ట్ చేసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. వూండ్ హీలింగ్కి, స్కిన్ ప్యాచెస్ రిమూవ్ అవ్వడానికి కోకోనట్ ఆయిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలండి.
ఇది కొంచెం స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాతకి ఇప్పుడు ఇందులోకి మనం 2 నుంచి 3 వైటమిన్ ఈ క్యాప్సిల్స్ని కూడా వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ వైటమిన్ ఈలో మనకు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల సూర్యుడి నుంచి వచ్చే ఫ్రీ రాడికల్స్ నుండి మన స్కిన్ అయితే ప్రొటెక్ట్ చేస్తుంది. డీప్ స్కిన్ డ్యామేజెస్ని, మన చర్మానికి ముడతలు రాకుండా చేస్తుంది. సన్ డ్యామేజెస్ నుండి ప్రొటెక్ట్ చేస్తుంది. డార్క్ స్పాట్స్ అండ్ పిగ్మెంటేషన్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ క్రీమ్ చాలా సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు స్టిర్ చేసి ఆ తర్వాతకి ఆపేసుకుంటే మన home made moisturizer అయితే రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మాయిశ్చరైజర్ని మనము ఇలాంటి ప్లాస్టిక్ జార్లో కానీ గ్లాస్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని మనం డ్రై ప్లేస్లో పెట్టుకున్నా పర్వాలేదు. చూసారు కదా మన క్రీమ్ ఎంత మంచి కన్సిస్టెన్సీలో ఉందో, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ క్రీమ్ని అప్లై చేసుకుంటే మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మీకు బయట మార్కెట్లో కొనే మాయిశ్చరైజర్స్ పడట్లేదు అన్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి. బిలీవ్ మీ, అసలు మీరు ప్యాచ్ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదా చేత్తో తీస్తుంటే ఎంత సాఫ్ట్గా నీట్గా వచ్చేస్తుందో. ఇక్కడ నేను అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి, మన స్కిన్లోకి ఎంత చక్కగా బ్లెండ్ అయిపోతుందో. మనం బయట మార్కెట్లో తీసుకున్న మాయిశ్చరైజర్స్ రాసినప్పుడు మనకు కొంచెం థిక్ ప్యాచీ లేయర్ లాగా ఏదో రాసుకున్నాము అన్న ఫీలింగ్ అనిపిస్తుంది కదండి. కానీ మనం ఇలా ఇంట్లో మాయిశ్చరైజర్ చేసుకుంటే అస్సలు అలాంటి ఫీలింగ్ ఉండదండి. స్కిన్లోకి చాలా మంచిగా బ్లెండ్ అయిపోయి అసలు రాసామా లేదా అన్న ఫీలింగ్ ఉండి 24 అవర్స్ కూడా మన స్కిన్ హైడ్రేటెడ్గా ఉంటుంది. చూశారు కదా నేను క్రీమ్ అప్లై చేసుకున్న హ్యాండ్కి అప్లై చేసుకుని హ్యాండ్కి డిఫరెన్స్. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఇంట్లోనే ఎలాంటి శ్రమ లేకుండా చాలా ఈజీగా ఈ మాయిశ్చరైజర్ని మీరు కూడా చేసుకొని మీకు ఎలా అనిపించింది అనేది మీ ఎక్స్పీరియన్స్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఆ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share, subscribe and comment చేయడం మర్చిపోవద్దు.